హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి ఏ రోజున వచ్చింది, ఏ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజను నిర్వహిస్తామో, కలిగే ఫలితాలు ఏంటి, పూజా సమయాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. మొదటిసారి మా ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శివుడి కుమారుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, గుహుడు అనే పేర్లతో పిలువబడుతూ ఉంటారు. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి షష్ఠి తిథినే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిగా పిలుస్తారు. ఈ రోజునే చాలామంది స్కంద షష్ఠిగా పిలుస్తారు. ఒక చేతిలో మహాశక్తి ఆయుధాన్ని, ఒక చేతిలో ప్రకాశవంతమైన వజ్రాయుధాన్ని, ఇంకొక చేతిని కటిపై ఉంచి మరొక హస్తంతో అభయప్రదానం చేస్తున్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరిని పూజిస్తే అన్ని ఆటంకాలు తొలగిపోతాయని నమ్మకం. ప్రతి మాసంలో వచ్చే శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్యేశ్వరి స్వామి ఆరాధనకు విశేషమైనదిగా భావిస్తాము. అయితే మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్యేశ్వరి జన్మదినంగా జరుపుకోవడం ఆనవాయితీ. త్వరలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రానున్న సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి ఎప్పుడు జరుపుకుంటాము, పూజా సమయాలు ఏంటి అన్నది ఇప్పుడు తెలుసుకుందాము. ఈ ఏడాది మార్గశిర శుద్ధ షష్ఠి డిసెంబర్ ఆరు శుక్రవారము ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాలకు మొదలయ్యి మరుసటి రోజు అంటే డిసెంబర్ ఏడు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంది. సాధారణంగా తెలుగు పంచాంగం ప్రకారం సూర్యోదయంతో తిథి ఉన్న రోజునే పండుగ జరుపుకోవాలి. అందుకే డిసెంబర్ ఏడున సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి పర్వదినం జరుపుకుంటాము. ఈ రోజు ఉదయం ఐదు నుంచి తొమ్మిది గంటల వరకు పూజకు శుభ సమయం. సుబ్రహ్మణ్యుడు కుజగ్రహానికి అధిపతిగా చెబుతారు. అందుకే ఈ స్వామిని మంగళవారం నాడు విశేషంగా ఆరాధిస్తారు. అలాగే ప్రతి మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి రోజున కూడా దేవాలయంలో స్వామివారికి విశేషమైన పూజలు, అభిషేకాలు జరుగుతాయి. అంతేకాదు, సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించడం వలన నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని, పెళ్లి కాని వారికి వివాహం జరిగి సత్సంతానం సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యములతో వర్ధిల్లుతారని భక్తుల నమ్మకం. అలా సంతానం కలిగిన వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సహస్రనామాలలో ఇష్టమైన పేరును వారి బిడ్డలకు పెట్టుకోవడం కూడా దక్షిణ భారతదేశంలో ఎక్కువగా చూస్తూ ఉంటాము. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఉదయాన్నే స్నానం చేసి ఇంట్లో పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని నిత్యం పూజాధికాలు పూర్తి చేసుకోవాలి. పూజలో భాగంగా సుబ్రహ్మణ్య అష్టకం, భుజంగ సూత్రం విధిగా పాటించాలి. ఈ రోజంతా ఉపవాసం ఉండాలి. స్వామికి చలిమిడి, చిమ్మిలి, కొబ్బరికాయ, అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. ఇంట్లో పూజ పూర్తయ్యాక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామికి యథాశక్తి అభిషేకాలు, అర్చనలు జరిపించుకోవాలి. ఈరోజు స్వామికి ఎర్రని పూలు, ఎర్రని వస్త్రం సమర్పిస్తే కుజగ్రహ దోషాలు తొలగిపోతాయని చెబుతారు. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడగలు, వెండి కండ్లు మొదలైన మొక్కుబళ్ళు సమర్పించుకుంటూ ఉంటారు. ఇదంతా నాగపూజకు సంబంధించినది. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయాలలో జరిగే వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణాలను కల్లారా చూడటం వలన, ఈ కళ్యాణ ఉత్సవంలో పాల్గొనటం వలన జాతకంలో కుజదోషం, కాలసర్పదోషం చే సకాలంలో వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అంతేకాదు, సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు చేసే సుబ్రహ్మణ్యుని ఆరాధన వలన నేత్ర సంబంధిత వ్యాధులు, చెవి, గొంతుకు సంబంధించిన సమస్యలు, చర్మ వ్యాధులు తొలగిపోతాయి. తమిళనాట సుబ్రహ్మణ్యేశ్వరుని విశేషంగా ఆరాధిస్తారు. ఈరోజు తమిళనాడులోని షణ్ముఖ క్షేత్రాలలో కావడి ఉత్సవాలు విశేషంగా జరుపుతారు. సంతానం లేని వారికి స్వామికి మొక్కుకొని సంతానం కలిగిన తరువాత భక్తులు కావడి మోసి మొక్కులు తీర్చుకుంటారు. భక్తులు మోసి ఈ కావడి కింద నుంచి వెళ్తే సంతానం తప్పకుండా కలుగుతుంది. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. అయితే కావడిలో భక్తులు మోసుకెళ్లేవి వారి మొక్కులు ఆధారంగా ఉంటుంది.
పరమ పవిత్రమైన ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి పండుగ రోజున మనం కూడా ఆ షణ్ముఖుణ్ణి పూజిద్దాము. సంతాన సౌభాగ్యాలను, ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొందుదాము. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిన్యే నమః.